ఈ ధనుర్మాసంలో తిరుప్పావై ఎనిమిదవ పాశురం చదువుతున్నప్పుడు చాలా మనోహరంగా, ఉత్సాహంగా ఉంటుంది. ఇది గోపికలు ప్రత్యేకమైన స్నేహితురాలు కృష్ణుని అత్యంత ప్రియమైన గోపికను మేల్కొల్పుతుంది. ఆనందంతో పాడుతూ వెళ్ళే అద్భుతమైన దృశ్యాన్ని ఈ పాసురం చిత్రీకరిస్తుంది. అండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఎనిమిదవ పాసురం. కీజ్వానం వెళ్ళెన్రు ఎరుమై శిరువీడు మేய்వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగుళుం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్ ఉన్నై కూవాన్ వందు నిన్రోం కోదుకలముడయ్యా పావాయ్ ఎజుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా దేవాది దేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవాన్ రేన్ రారా అందరూ లేలోరెంబావాయ్. శ్రీకృష్ణుడికి ప్రియమైన ఓ గోపిక, తూర్పు దిక్కున తెల్లవారుతున్నది. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగా యమునలో మూడు మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా ఆ చిన్ని కృష్ణయ్యను కూడా లేపాలి. తూర్పు దిక్కున ఆకాశం తెల్లవారింది. గేదెలు మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుని రావడానికి ముందుగానే అతని వద్దకు చేరాలి అని కోరుకుంటున్నారు. మేమందరము వ్రత ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధపడి నిన్ను పిలవడానికి మీ ఇంటికి వచ్చి నీ వాకిల్లో నిలబడి ఉన్నాము. ఇకనైనా నిద్రలేచి రావమ్మా, నీకు కూడా కృష్ణుని చేరుకోవాలని కుతూహలంగా ఉంది కదా. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? లేతల్లి, కేసి అనే రాక్షసుని వధించిన చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన ఆ శ్రీకృష్ణుని సన్నిధికి పోయి ఆయనను మనం ఆరాధిస్తే ఆయన మన యొక్క కైంకర్య సేవను, తన యొక్క విశిష్టమైన దయతో కూడిన ఫలితాన్ని ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే నిద్రలేచిరా అంటూ మరో గోపికను నిద్రలేపింది. ఆండాళ్ తల్లి మరో గోపికతో ఇలా చెప్తుంది. ఓ స్నేహితురాలా, తూర్పున తెల్లవారింది. ఆవుల మంద పచ్చిక బయళ్లను మేయటానికి వెళ్ళాయి. బాలికలందరము అటువైపు పోతూ నిన్ను పిలవడానికి వచ్చామమ్మా. ఓ ఆనందమయ్యి నిద్రలే, అతన్ని కీర్తిస్తూ పాటలు పాడి అతని నుండి వరాలు పొందుదాము. కేసి అనే గుర్రం నోటిని చీల్చి చంపినవాడు, తనను చంపడానికి కంసుడు పంపగా ఆ మల్లయోధులందరినీ సంహరించినవాడు, ఆ దేవదేవుని నారాయణ్ణి సేవించడానికి అతని పాదాలపై పడి శరణు కోరదాం. ఓ స్నేహితులారా, మేము చెప్పేది ముందు విని ఆ తర్వాత ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఆండాళ్ తల్లి మరో గోపికను నిద్రలేపడానికి ప్రయత్నిస్తున్నది.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజున రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.